హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. నా దీపం అయితే అయిపోయింది. నాది అయిపోయినా ఇదిగోండి ఇక్కడ చూడండి, బుజ్జిగాడు అయితే గంట ఊపేసి ప్రసాదంలో తెగ నీళ్ళేసేస్తున్నాడు. మంచిదే కదా, ఇప్పటి నుంచి అలవాటు అయితే పెద్ద ఆడే చేస్తాడు. చూడు నాన్న, ఇటు చూడు, శ్రీనివాస గోవిందను.
అవ్వ అవ్వ పువ్వులు పెట్టాలి.
ఇదిగోండి పువ్వులు పొద్దున్న తెంపాను, ఇవి కావాలంటే ఇస్తున్నాను, తీసుకో.
సరే అవ్వ అనుకో పెట్టుకో.
పట్టుకుంటాను, పట్టుకోను ఎలాగా, ఇలా పట్టుకుంటానులే, ఓకేనా?
ఏ పువ్వు పువ్వు ఈ పువ్వు ఆ పువ్వు ఆ పింక్ కావాలి.
పెట్టు, నీకు నచ్చింది పెట్టు. నీకు నచ్చింది పెట్టలే.
లోటస్.
లోటసా?
అబ్బా
ఏ సాధించాడా బిడ్డ.
అబ్బా
చూడండి, ఆడు పెట్టాడు, నాకు సాధించాడు చాలు.
అబ్బా పింక్ పింక్ వచ్చేసా.
పెట్టేసావా? Good boy.
అవును, ఇవే బి
పువ్వులు తెంపాను నా చెట్లోనివి. చూడండి, పింక్ పువ్వు పెట్టాడు నా కొడుకు ఫటానికి. ఎప్పుడు పడిపోద్ది, వాళ్ళు నిలిచింది. ఆ తల్లి దీవెనలు అందరికీ ఉండాలి నేను కోరుకుంటున్నాను. అయితే టిఫిన్ అయితే పెట్టాను, ముందే పెట్టాను నేను స్నానంకి వెళ్ళక ముందే. స్నానం చేయించి తినిపించి నేను స్నానం చేసి నీట్గా అవన్నీ నీట్గా పూలు అలంకరించుకొని వీడు హారతి వెలిగించాను, నీట్గా అయిపోయింది. తర్వాత గంట ఊపుతావు నాన్న అనగానే గంట ఊపాడు, పువ్వు పెట్టాడు, చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా నేను కొంచెం ఇప్పుడు టిఫిన్ అయితే చేసేస్తే ఒక పని అయిపోయింది. బయటకు వెళ్ళే పని కూడా ఉంది. ఇవాళ పోలార అమావాస్య, పోలార అమావాస్య కాబట్టి మా ఎవరు మా ఆయన తాతగారేమో పూజ చేసుకుంటారు ఇవాళ పోలార అమావాస్య. అక్కడికి వెళ్ళి తాంబూలం అయితే మేము తీసుకో తీసుకోవాలి. తీసుకుంటే ఒక పని అయిపోయింది. మా ఆయన గురించి వెయిటింగ్ పన్నెండు గంటలకి. ఇప్పుడు టైము అయిపోవచ్చు వస్తుంది, పది అయిపోతుంది. ఇంకా వచ్చేసి తొందరగా ఇంకా చీర కట్టుకొని పారిపోవడమే. ఇంక కట్టుకోలేదు, ఇప్పుడు ఇలాగా కొద్దిగా రిలాక్స్ అయ్యాను. ఫినిష్ చేసి కట్టేసుకుందామని ఆగాను. చీర అయితే కట్టేసుకున్నాను నేను. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఒకసారి కూడా కట్టుకోలేదు, అందుగురించి ఇవాళ కట్టుకున్నాను. ఇవాళ ఇవాళ తాంబూలం తీసుకోవడానికి. ఇంకా టిఫిన్ కూడా తినబుద్ధి వెళ్ళి తాంబూలం తీసుకుంటున్నా కదా, ఎందుకు టిఫిన్ తినాలా అని అవసరమా, ఐదు నిమిషాలు మనం ఉండలేమా అని నా మైండ్ అనిపించింది. ఇంకా అలాగ ఉండిపోయాను. వాటర్ తాగేసాను, వాటర్ తప్ప తప్పులేదు కదని వాటర్ తాగేసాను. ఇంకా ఇప్పుడు చీర అయితే నీట్గా కట్టుకున్నాను, వాళ్ళు ఇచ్చిన చీరే ఇది. నో నోమైంది ఆ రోజు. నాకు నోము పెద్దగా గుర్తులేదు, అది చాలా రోజులు అయిపోయింది, కొంచెం గుర్తులేదు అది ఏం నోము అనేది. లేదా పూజ నోము ఏమైతే నాకు గుర్తులేదు పక్కాగా, నేను అడిగి తెలుసుకుంటాను అది ఏదని. వీడియో కూడా తీసాను, అది ఉంటుంది చూడండి వీడియో. ఇప్పుడు ఇందాక మా ఆయన కూడా ఫోన్ చేశారు, రెడీ అయితే ఫోన్ చేయమ్మా వచ్చేస్తాను తీ వెళ్దామా అన్నారు. ఇప్పుడు మా ఆయనకు ఫోన్ చేసి ఇంకా ఇంకా వెళ్ళిపోవడమే మేము. అయితే వచ్చేసారు. ఇంకా బుజ్జికోడికో డ్రెస్సు నాకు డ్రెస్ అయితే పట్టుకుని నేను ఇప్పుడైతే బయలుదేరిపోతున్నాను. అక్కడ రిటర్న్లో మార్చేసుకోవచ్చు అనేసి, మళ్ళీ గబుక్కుని ఎక్కడికైనా తీసిన వెళ్తే ఇబ్బందిగా ఉంటుంది కదా అనేసి కదా.
నామగోత్రోస్తమ జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మపదాన్ బ్రహ్మణోతవైతే తదానమో శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. ధ్యాయామి ధ్యానపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. గణపతి స్వామి వారికి అలా అక్షంతలతోనే పుష్పాలతోనే అలా పూజ చేస్తుండండి. గం గణేశాయ నమః అనుకుంటూ ధ్యాయామి, ఆవాహయామి. నవరత్న ఖచిత సింహాసన అర్థం ఇది పుష్పం అక్షరాన్ని సమర్పయామి. పుష్పంతో ఒక మూడు సార్లు నేల చుక్కలు పాదయో పాద్యం సమర్పయామి.
ఒకళ్ళు వచ్చేయండి చాలు, సరిపోతుంది.
హస్తయో అర్ఘ్యం సమర్పయామి. విద్యాతత్వజ్ఞాయ నమః. చిరంజీవినే నమః. పంచవక్త్రాయ నమః. కోటి సూర్యప్రభాయ నమః. మార్గశిరలక్ష్మి వారవేమ వారమేయాయ నమః. ఓం శేతాయ నమః. నాగే.
వచ్చాం మేమైతే. చక్కగా అయితే పూజ అయితే బాగా జరిగింది. ఇంకా కొన్ని ఏదంటారు దాన్ని, పులుసు ఒకటి ఇచ్చారు, తర్వాత అరటిపళ్ళు, కొబ్బరికాయ, ఇంకేటి ఏమి ఇంకేటి ఇచ్చారంటే కిరిసి, కిరిసి అనేది అంటారు, తెలియదు నాకు, ఆర్దిలా ఉంటుంది ఆర్ది.
అసలు అదే కిరిసి కిరిసి అని ఏంటది అదేదో ఉంటుంది. ఆట
ఇంకా సరస్వతి ఆకు అయితే ఇచ్చారు.
అబ్బా అబ్బా వచ్చేసి.
ఆగాగు సరస్వతి ఆకు ఒకటి ఇచ్చారు. అది చూర్ణంలో చేసి కొంచెం బెల్లం కలిపేసి పెడితే బాగా చదువు వస్తుంది అన్నారు.
అబ్బా ఏదొకరి అబ్బా ఏదొకరి
అది ఉంచాను కొంచెం. నాన్న నొక్కుతాను, వస్తానుండు, టీవీ వేయమంటున్నాడు అండి, గోల పెడతాను. ఇప్పుడు డ్రెస్ చేంజ్ చేసుకొని పని అయిపోద్ది.
అబ్బా బుక్ చాయ్.
గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇంకా మేమైతే ఒక ఆరు అప్పుడో పడుకొని లేచాము. కొంచెం అలా మొత్తం పట్టేసింది మాకు నిద్రలో అయితే. చల్లగాలికి వర్షం అయితే ఎంత సౌండ్లు అంటే దెబ్బ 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 బాధేసింది. చాలా పెద్ద వర్షం పడ్డది. ఇంకా పడుకుని పోయి మత్తుగా అయిపోయింది. మరి నైట్కి పడుకుంటామో లేదో తెలియదు కానీ ఇంకా మా ఆయన అయితే అలా కొంచెం బయటకు వెళ్ళారు. మేము ఇంట్లో ఉన్నాం, టీవీ వేసుకున్నాం కాసేపు. ఇంకా అన్నం కొంచెం వండేసుకుంటే సరిపోద్ది. చారు ఉంది, ఒక కొంచెం బంగాళదుంప ఫ్రై చేసేసుకుంటే చక్కగా నైట్ తినేసి హాయి తినేసి పడుకుని పోతే సరిపోద్ది. భోజనాలు అయితే అయిపోయాయండి. మా ఆయన అయితే బయటకు వెళ్ళేసి వచ్చేసారు. ఇంకా అలాగ టీవీ చూసుకుని కూర్చున్నాం. మంచి సినిమా వస్తే ఇద్దరం ముగ్గురం కలిసి అలాగా ఇంకా అయిపోయి అతను వచ్చినప్పుడు తింటున్నాం మేమైతే. దేంతో తింటున్నారు ఏ ఐటని అని అడిగారు. పులుసు ఇచ్చారు కదా, పులుసు వేడన్నంలో కలుపుకొని తిన్నాం. సూపర్ అంటే చాలా బాగుంది. ముక్కలు ఫుల్గా వేశారు. బుజ్జిగొడు కూడా ఇష్టంగా తిన్నాడు. ఫస్ట్ టైము పులుసు అన్నం తక్కువ తిన్నాం. ఇప్పుడు సంక్రాంతి టైంలోనే తింటాడు కానీ అంతకు మించి తినడం అలవాటు లేదు, కానీ తిన్నాడు, హ్యాపీ. దేవుడి దేవుడిది కదా, దాని గురించి దేవుడే నువ్వు తిను మంచి జరుగుతుంది అని చెప్పినట్టుగా ఉంది.
అబ్బా సచ్చిస్తాను.
తిన్నాడు. ఏం సెట్ చేస్తా, కొన్ని బొమ్మలు సెట్ చేస్తున్నారు ఇక్కడ,
తల వేసేలా
అదే.
వేసేయండి. ఇంక పడుకుని పోవడమే, తలనొప్పి గట్టిగా ఉంది. అదిగోండి స్టార్ట్ చూసారా, అందుకని తలనొప్పి కూడా వస్తుంది నాకు ఎక్కువ.
లైట్.
ఆపే నేను ఆపేస్తాను, మీరు పడుకోండి. ఇంక ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేస్తాను. మా వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.